ఆన్లైన్ అనేది.
Car parking, P O P, steps, అది కామన్ బాత్రూమ్. దీంట్లో కాంపౌండ్ కూడా ఉండాలి చూడండి. Main door main door look చూడండి ఎలా ఉన్నది. మెయిన్ డోర్ లుక్ సూపర్గా ఉంది.
ఐదు నిమిషాలు చూస్తా అంతే.
హాల్ పెద్దది, బాగుంది. ఐదు సార్లు హౌస్. పూజ గది, పూజ గది కిటికీ కూడా ఉన్నది, బాగున్నది. టీవీ షోకేస్. ఇది bedroom, bathroom, common bathroom, sorry bedroom attach bathroom. Doors, running doors. Bedroom house సూపర్గా ఉంది, పెద్దది హౌస్ బాగుంది. ఇది బెడ్రూమ్. ఇది పిఓపి చూడండి, ప్రతి బెడ్రూమ్ పిఓపి ఉంటుంది. డోర్స్ అటాచ్ బాత్రూమ్, కంపల్సరీగా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చి kitchen, kitchen doors, gas gas బండ, సింకు, వాస్తు వాస్తు ఓకే కరెక్ట్గా ఉన్నది. అది గ్యాప్ ఉండాలా కిచెన్కి, కరెక్ట్గా ఉంది. పైన కూడా డోర్స్ ఉన్నాయి. దీనికి కూడా పిఓపి. ఇంటికి నాలుగు వైపులా కాంపౌండ్ ఉంది చూడండి. ఇల్లు అయితే పెద్దది, బాగుండదు. బోర్ ఉన్నది.